గ్రామ పంచాయతీ అక్రమ అరెస్టులను ఖండించాలి. గ్రామ పంచాయతీ కార్మికుల అక్రమ అరెస్టులను, గ్రామ పంచాయతీ కార్మికుల అక్రమ అరెస్టులను. న్యాయమైన డిమాండ్లు అడిగితే అరెస్ట్ చేయడమా? సిగ్గు సిగ్గు. న్యాయమైన డిమాండ్లు అడిగితే అరెస్ట్ చేయడమా? గ్రామ పంచాయతీ కార్మికులను అరెస్టులు చేయడమా? అరెస్టులు చేసి భయభ్రాంతులకు గురి చేయడమా? గ్రామ పంచాయతీ కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలి. న్యాయమైన డిమాండ్లను. నిన్న గ్రామ పంచాయతీ కార్మికుల న్యాయమైన డిమాండ్ల కొరకు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చిన నేపథ్యంలో జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేపట్టడం జరిగింది. ఆ ధర్నాకు వెళ్తున్నటువంటి ధర్పల్లి మండల కేంద్రానికి గ్రామ పంచాయతీ కార్మికులను అరెస్ట్ చేసి భయభ్రాంతులకు గురి చేయడము, పోలీస్ స్టేషన్లకు పిలిపించుకోవడము, భయపెట్టడము, ఇది సరైన విధానం కాదు. ఇప్పటికైనా రేవంత్ సర్కార్ గ్రామ పంచాయతీ కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కారం చేస్తానని చెప్పేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వాటిని నిలుపుకోకుండా, కార్మికులను ధర్నాలు చేయకుండా, సమ్మెలు చేయకుండా నిరంకుశంగా వ్యవహరించడం ఇది సరైన విధానం కాదు. కేసీఆర్ ఇడిచిన చెప్పులోనే కాలు పెట్టి వ్యవహారం చేస్తా ఉన్నావు, ప్రయాణం చేస్తా ఉన్నావు, ఇది సరైన విధానం కాదని చెప్పేసి కూడా TUCIగా మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. గ్రామ పంచాయతీ కార్మికులు ఒకవైపున 9,500 రూపాయలు రావట్లేదు, మా పేర్లు నమోదు కావట్లేదు, వాటిని పేర్లు నమోదు చేసి మాకు 9,500 వచ్చే విధంగా కేటగిరీల వారీగా వచ్చే విధంగా చేపట్టాలని చెప్పేసి న్యాయమైన డిమాండ్లకు ప్రయత్నం చేస్తే రేవంత్ సర్కార్ వాటిని విస్మరించి కార్మికులను అరెస్ట్ చేసి ప్రొద్దున పూట అందరినీ పోలీస్ స్టేషన్లకు పిలిపించుకొని ఫోటోలు దించుకొని అరెస్టులు చేసి కేసులు పెడతాం, మరొక్కసారి వెళ్ళొద్దని చెప్పేసి కూడా ధర్పల్లి మండల కేంద్రంలో ఆశన్నను, రాముల్ని, తదితర కార్మికులను అరెస్ట్ చేయడం ఇది సరైన విధానం కాదు. ఇప్పటికైనా అర్థం చేసుకోవాలా. గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు ఇవ్వడానికి నీ దగ్గర డబ్బులు లేవు, కానీ వేములవాడ దేవాలయానికి వచ్చినప్పుడు 32 లక్షల భోజనాలు, 32 లక్షల రూపాయల భోజనం చేసినటువంటి రేవంత్ సర్కార్ వీళ్ళకు 9,500 ఇవ్వడానికి నీకు చేతులు రావట్లేదు అని చెప్పేసి కూడా TUCIగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా ఆలోచన చేసి కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి జీవో నెంబర్ 60 ప్రకారం వేతనం ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ విధంగా మేము విన్నవిస్తా ఉన్నాం. జీవో నెంబర్ 60 ప్రకారం మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి కేటగిరీల వారీగా అందరినీ గుర్తించాలని చెప్పేసి కూడా గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్గా మేము హెచ్చరిస్తున్నాం. లేని ఎడల రేపు రాబోయే కాలంలో, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సమ్మెకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈ నెల 28, 29 2 రోజుల సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఆ సమ్మెను విజయవంతం చేయడానికి కూడా మేము ముందు బాగానే ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తిస్తాం.